ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్ మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఆర్ఆర్బీలో రైల్వేస్లో అండర్ గ్రాడ్యుయేట్ వేకెన్సీస్ అనమాట. So N T P C under graduate vacancies. దీనికి ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయ్యే అప్లికేషన్ మళ్ళీ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి twenty eight ten twenty twenty five నుంచి స్టార్ట్ అవుతాయి. సో క్లోజింగ్ డేట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ ట్వంటీ సెవెన్ వరకు ఉంది. ఎవరైతే ఇంటర్మీడియట్తో అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ జాబ్స్ కనెక్ట్ ఎలిజిబుల్, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో దీంట్లో మనకి ఏమేమి ఉన్నాయంటే, సో ఇదేంటంటే non technical popular categories under graduate level అనమాట. So intermediate level commercial cum ticket clerk level three job, తర్వాత accounts clerk cum typist plus junior clerk cum typist, train trains clerk. So ఇవన్నీ level two job. So age limit వచ్చేసి eighteenth eighteen to thirty years అన్ని వేకెన్సీస్కి. ప్లస్ మనకి యాజ్ పర్ రూల్ ప్రకారంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్ ఉంటుంది ఎలిజిబిలిటీ. ఈ టోటల్ వేకెన్సీస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫిఫ్టీ ఉన్నాయన్నమాట. సో ఎవరైతే ఇంటర్మీడియట్ బేస్లో అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ, అప్లై చేసుకోవచ్చు. ఓకే, thank you అండి.